మరణాత విశ్వాస సమాజం అనే కార్యక్రమానికి, మరణాత మేల్కొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి దేవుని యొక్క లేఖనాలు మరి ప్రకటిస్తున్నప్పుడు దానికి ముందుగా మరి మీకును మీ ఇంటికిని మీకు కలిగిన అంతటికిని క్షేమమౌనుగాకని పలికి మరి వర్తమానము తెలియజెప్పమన్నారు. మరి ఆ రీతిగా మనం గమనిస్తే అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 3-4 వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ ఏమనుందంటే, ఇంచుమించు పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అని మరి దేవుని యొక్క లేఖనాల నుంచి ప్రభువు యొక్క దూత మరి అక్కడికి వచ్చి ఆయన పగలు ఇంచుమించు 3 గంటల వేళ ప్రార్థన చేస్తున్నాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థనా కాలం కొర్నేలి గారు ప్రార్థన చేస్తున్నటువంటి సమయం. ఆయన మరి ఎలాంటి అధికారి అయి ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే 1వ వచనం దగ్గర నుంచి మనం చదివినప్పుడు, ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అని చెప్పి రాయబడి ఉంది.
ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము ఇంటి వారందరితో కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం అనేది మన కుటుంబాలకు మనకు అది ఎంతో ఆశీర్వాదం అన్నమాట. కానీ చాలామంది జీవితాల్లో, కుటుంబాల్లో మరి ఈ విధమైనటువంటి భక్తి కనపడటం లేదు. మరి దేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి చాలామంది భక్తి పరుల వలె కనపడుతున్నప్పటికీ కూడా ఆ భక్తిని నిలబెట్టుకోలేనటువంటి స్థితిలో చాలామంది విశ్వాసులు మరి కనపడుతూ ఉన్నారు. విశ్వాసులే కాదు, మరి నిజంగా దేవుని యొక్క సేవకుల కుటుంబాలలో కూడా చూస్తుంటే మరి ఆ కుటుంబాలలో కూడా ఇంటి వారు అందరితో కూడా వారు భక్తి గలవారిగా ఉన్నారు అనటానికి ఆస్కారం లేనటువంటి పరిస్థితులు ఈ దినాల్లో కనపడుతూ ఉన్నాయి. నిజంగా మనం గమనిస్తే దేవుని యొక్క లేఖనాల్లో మరి ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడుండెను. కైసరిలో ఉన్నాడు అతడు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేసు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మరి బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క లేఖనాలలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఇంటి వారందరితో కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం అనేది చాలా గొప్ప దీవెన అన్నమాట. కుటుంబానికి ఆశీర్వాదం. కుటుంబముగా ప్రార్థిస్తే కొదువ ఏమియు అక్కడ ఉండదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఇంటి వారి అందరితో కూడా మరి ప్రార్థనలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో జీవిస్తున్నప్పుడు వారికి ఎంత ఆశీర్వాదమో మనం మరి దేవుని యొక్క లేఖనాల్లో తెలుసుకోవచ్చు. మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథములో 24వ అధ్యాయములో 15వ వచనంలో యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోసిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో వారిని సేవించండి. మీ ఇష్టం, మీకు స్వేచ్ఛ ఉంది, మీకు స్వతంత్రత ఉంది, మీకు నిర్ణయం తీసుకునేటువంటి హక్కు ఉంది. మీరు ఎవరిని సేవిస్తారో, మీరు ఎవరిని పూజిస్తారో, ఎవరిని ఆరాధిస్తారో అది మీ ఇష్టం. కానీ నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము అని ఒక గొప్ప తీర్మానంతో ఆ మాట పలుకుతూ ఉన్నాడు యెహోషువ. గమనించారా? నిజముగా మనం దేవుని సన్నిధిలో జీవిస్తున్నట్లయితే మరి ఈ విధముగా మనం చెప్పగలమా? నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము, ఆయన తప్ప మేము ఎవరిని సేవించలేము అని ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు ఇలాంటి గొప్ప తీర్మానంతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని బహుగా దీవిస్తారు అనటంలో ఏమాత్రము సందేహం లేదు. అదేవిధంగా మనం గమనిస్తే ఇక్కడ మరి 1 సమూయేలు గ్రంథము 2వ అధ్యాయములో మరి 12వ వచనం చదివినప్పుడు, మరి ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఏలీ అనే మరి వ్యక్తి గొప్ప దైవ సేవకుడు, దైవజనుడు అయినప్పటికీ కూడా ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అనే వాక్యంలో మనం చూస్తున్నాం. అది చాలా బాధాకరమైనటువంటి మాట, చాలా భయంకరమైనటువంటి మాట. ఈ మాటను మనం చూస్తున్నప్పుడు మరి 24వ వచనంలో గమనిస్తే, నా కుమారులారా ఇలాగు చేయవద్దు, నాకు వినపడినది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింపజేస్తున్నారు అని మరి ఏలీ తన కుమారులతో మాట్లాడి వారిని మరి వారించడానికి, సముదాయించడానికి, సరిచేయటానికి ప్రయత్నం చేశాడు, పూనుకున్నాడు. కానీ మరి వారు ఆ తండ్రి మాట వినకుండా వారి ఇష్టానుసారంగా ప్రవర్తించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగ జరుగుతూ ఉన్నప్పుడు మరి దైవజనుడు ఒకడు ఏలీ యొద్దకు వచ్చారంట. 27వ వచనంలో, అంతట దైవజనుడు ఒకడు ఏలీ యొద్దకు వచ్చి ఇట్లనెను, యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చినదేమనగా, నీ పితరుని ఇంటి వారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంటిలో ఉండగా నేను వారికి ప్రత్యక్షమైతిని, నేను వారికి ప్రత్యక్షమైతిని.
మరి అప్పుడు అతడు నా ముందర ఏఫోదును ధరించి బలిపీఠం మీద అర్పణమును ధూపమును అర్పించుటకై నాకు యాజకులగునట్లు ఇశ్రాయేలు గోత్రముల నుండి నేను అతన్ని ఏర్పరుచుకుంటుని. దేవునికి స్తోత్రం. మరి ఈ విధంగా చూస్తే నేను ఏర్పరుచుకున్నటువంటి నా జనులు, నా ప్రజలు, మరి వారు నన్ను ఘనపరచాలి. యెహోవా వాక్కు ఏదనగా నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుచుదును, నన్ను తృణీకరించేవారు తృణీకారం పొందుదురు అని చెప్పి మరి ఆ దైవజనుడు ఏలీ ఇంట్లో ఆయన ప్రవచించినట్లుగా, ప్రకటించినట్లుగా మరి ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి కొన్ని కుటుంబాలలో మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క సేవకులు ప్రార్థనలు చేస్తూ అనేక మందిని మరి దేవుని కొరకు సిద్ధపరుస్తూ ఉండగా మరి వారి గృహాల్లో కూడా కొంతమంది, అందరూ కాదనుకోండి, కొంతమంది గృహాలలో మరి సరైనటువంటి భక్తి విధానంలో మరి లేనటువంటి పిల్లలను కూడా మనము ఈ లేఖనాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే బిడ్డలారా, కొర్నేలును గూర్చి వ్రాయబడినటువంటి లేఖనం ఏం చెప్తుంది అంటే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండెను అని చెప్పి మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. పైగా అతడు ఒక శతాధిపతి అయి ఉన్నాడు. మరి 100 మంది సైనికుల మీద ఆయన అధికారి అయి ఉన్నాడు. మరి అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు అని. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడుగా ఉన్నాడు కనుక ఆ ఇంటి వారు ఎప్పుడూ కూడా తప్పిపోలేదు. అంటే మాదిరి జీవితాన్ని కనపరిచాడు కొర్నేలి అనేటువంటి వ్యక్తి. గొప్ప మాదిరికరమైన జీవితాన్ని జీవించాడు, మాదిరికరమైన భక్తిని చేశాడు. ఆ మాదిరికరమైన జీవితాన్ని జీవించే విధానంలో మరి తన యొక్క ప్రవర్తన ఆ ఇంటి వారందరూ కూడా గమనిస్తూ వచ్చారు. అలాగే మనం చూస్తే మరి నిజంగా అబ్రహాము యొక్క జీవితంలో కూడా మనం చూసినప్పుడు అబ్రహాము దేవుని చేత పిలువబడిన తర్వాత అబ్రహాము వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా మరి దేవుడు అబ్రహాముని బలపరిచి వాడుకున్నాడు. అబ్రహాము ప్రతి చోట కూడా దేవునికి బలిపీఠాలు కట్టారు, దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేశారు. ఆయనతో కూడా మరి తోడుగా కూడా వెళ్ళినటువంటి లోతు, అంటే తన సహోదరుడు కుమారుడైనటువంటి లోతు కూడా మరి అబ్రహాముతో ఉన్నప్పుడు చాలా భక్తిభావంతో ఉండి ఆ భక్తిని అనుసరిస్తూ వచ్చాడు అని చెప్పి దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే తరువాత కాలంలో మరి అబ్రహామును విడిచి దూరముగా వెళ్ళిపోయిన తరువాత మరి అబ్రహాము దేవుని సన్నిధిలో భక్తిలో నిలవబడ్డాడు. కానీ మరి అబ్రహామును విడిచి వెళ్ళినటువంటి లోతు మాత్రం భక్తిలో నిలవబడలేదు అని చెప్పి మనం చూస్తూ వచ్చాం దేవుని లేఖనాల్లో. అయితే ఆ సొదొమ గొమొర్రా పట్టణములో నుంచి అతన్ని తప్పించడానికి మరలా అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవలసి వచ్చింది. మరి అబ్రహాము చేసినటువంటి ప్రార్థన మరి ఆ లోతును నశించిపోతున్న ఆ నాశనములో నశించిపోకుండా మరి ఆయన్ను తప్పించడానికి అబ్రహాము చేసిన విజ్ఞాపనే లోతును విడిపించింది అని చెప్పి దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం భక్తి జీవితాన్ని ప్రారంభించినటువంటి తొల్లిటి దినాలలో మనం ఎంత ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉన్నామో అలాగే చివరి వరకు కూడా ఆ భక్తిని మనం కొనసాగించాలి. మధ్యలో కొన్ని అవరోధాలు మరి అపవాది కల్పిస్తూ ఉంటాడు. అన్నీ బాగున్నప్పుడు భక్తికి మరి విశ్వాసానికి కాస్త వెనకడుగు వేసేటువంటి ప్రమాదం ఉంది. కనుక అటువంటి సందర్భంలో కూడా దేవుని సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనము మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ భక్తిని కొనసాగించే వారముగా మనం ఉండాలి. దేవుని పట్ల భయభక్తులు గలవాడై ఉండెను అనేటువంటి కొర్నేలి మాటలు మనం చూస్తే మరి అతడు ఇంటి వారు అందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడంట. తన ఇంటి వారు అందరితో కూడా సహజంగా మనం చూస్తున్నాం కదా, ఇంటి వారు అందరూ కూడా ఒకే బాటలో ఒకే మాటలో మనం జీవించాలంటే చాలా కష్టంగా ఉన్నటువంటి ఈ దినాలలో మరి కొర్నేలి తన ఇంటి వారు అందరితో కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉంటున్నాడు అని చెప్పి మనం ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి పిల్లలు తల్లిదండ్రులకి లోబడేవారుగాను, తల్లిదండ్రులు పిల్లలను కూడా భక్తిలో నడిపించేవారుగాను ఉంటే ఆ ఇంటి మీదకి ఏ విధమైనటువంటి శాపము రాకుండా దేవుని యొక్క కాపుదల సంరక్షణ బిడ్డల మీదకి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము 3వ అధ్యాయం 33వ వచనంలో చూస్తాము. మరి అక్కడ భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము దిగివచ్చును అని, నీతిమంతుల నివాస స్థలాన్ని ఆయన ఆశీర్వదించును అని చెప్పి దేవుని వాక్యం చూస్తున్నాం. మరి నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనం ప్రభు యొక్క సన్నిధిలో కొర్నేలి వలె మంచి భక్తిపరులుగా ఉండాలని మరి దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక మరి లేఖనాలలో నుంచి మనం నేర్చుకుంటున్నటువంటి పాఠాలు ఏంటయ్యా అంటే, మరి కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మం చేయవచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏం జరిగింది ఇక్కడ? పగలు ఇంచుమించు 3 గంటలకి జరిగిన సందర్భం ఏంటంటే, దేవుని యొక్క ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడెను. అతడు దూత వైపు తేరి చూసి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను మరి దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. కాబట్టి ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు అని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. గమనించినట్లయితే మరి కొర్నేలి యొక్క ప్రార్థనలు, ధర్మకార్యములు మరి దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరుస్తున్నప్పటికీ కూడా మరి అక్కడ దేవుని యొక్క దూత ఏం చెప్పారు అని మనం ఆలోచన చేస్తే, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. ఎందుకు పిలిపించాలి? ఇక్కడ మనకు ప్రశ్న వస్తుంది. సాధారణంగా మరి ఆయన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరుతున్నాయి, ఆయన చేసే ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరుతున్నాయి. ఇప్పుడు మరలా వేరే దైవ సేవకుడు వచ్చి వారికి మరి దేవుని మాటలు బోధించవలసినటువంటి అవసరత ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే దేవుని యొక్క దూత అక్కడ మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలామంది చాలా మంచి ప్రార్థనా పరులై ఉంటారు, కానీ వారు సరైనటువంటి మార్గంలో ఎలా నడవాలో తెలీదు. నిజంగా ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరుతున్నాయి, ఆయన చేసిన ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరుతున్నాయి. అయినప్పటికీ వారు వారింటి వారు ఏ మాటల వలన రక్షణ పొందాలో అనే విషయం దైవజనుడు వచ్చి వారికి బోధించినప్పుడే వారికి ఆ రక్షణ కార్యం తెరవబడుతుంది. మరి నిజంగా మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యము 8వ అధ్యాయములో మనం గమనిస్తే చూడండి, 8వ అధ్యాయము 26వ వచనంలో మనం చదివితే అక్కడ ఏముందంటే, ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని పిలుపుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐతియోపియల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయిని ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. ఏ గ్రంథం చదువుతున్నారండి? ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథము చదువుతున్నాడంట. మరి ఇతడు భక్తిపరుడా భక్తి లేనివాడా చెప్పండి? చాలా భక్తిపరుడు. ఆయన మంత్రిగా ఉండి కూడా, ఆర్థిక మంత్రిగా ఉండి కూడా మరి ఎంతో మరి దేవుని పట్ల శ్రద్ధ కలిగిన వాడుగా యెరూషలేమునకు వెళ్ళి మరి యెరూషలేములో దేవునిని ఆరాధించుకుని తిరిగి మరలా ఆయన మరి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో దేవుడు అతనికి అవసరమైన సందేశమును అందించుటకు మరి ఆ పిలుపు అనేటువంటి మరి దైవ సేవకుడు కాదు, సంఘ పెద్ద, ఆయన పెద్దగా ఏర్పరచుకున్నారు ఆయన్ని.
స్తెఫన్ని, ఫిలిప్పును, మరి ఇంకా కొంతమంది మరి పరిశుద్ధాత్మతో నింపబడిన వారిని మరి సంఘ పెద్దలుగా ఏర్పరుచుకున్నారు. అయితే అక్కడ దేవుడు అన్నాడు, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు మార్గమును కలుసుకుని మరి ఫిలిప్పుతో మాట్లాడమని చెప్పి, ఆర్థిక మంత్రితో మాట్లాడమని ఫిలిప్పుతో చెప్పినప్పుడు మరి ఆయన వెళ్ళాడు. ఆత్మచేత ప్రేరేపించబడి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నారు అంటే, అక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథం అతడు చదువుతున్నాడు. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దానిని కలుసుకొనమని చెప్పాను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా, ఎవడైనను, అతడు అంటున్నాడు అనమాట, ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహించగలనని చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. దేవునికి స్తోత్రం. గమనించారా? మరి నిజంగా మనం గమనిస్తే దేవుని యొక్క సన్నిధానములో ఆయన చాలా భక్తిపరుడని, చాలా మంచి విశ్వాసం కలిగిన వాడని, ఆయన ఆర్థిక మంత్రిగా గొప్ప అధికారిగా ఉన్నప్పటికీ కూడా మరి దేవుని వాక్యాన్ని చదువుతున్నాడు. కానీ అది అతనికి అర్థము కానటువంటి పరిస్థితుల్లో అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు లోకంలో ఉన్నటువంటి అనేక గ్రంథాలు మనం చదువుతూ ఉంటాం. కానీ మరి పరిశుద్ధ గ్రంథాన్ని చదవటానికి మాత్రం పరిశుద్ధాత్ముడు ఆ గ్రంథాన్ని వ్రాయించాడు కనుక మరి ఆ గ్రంథకర్తలు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి మరి గ్రంథాన్ని రాశారు కనుక ఆ పరిశుద్ధ గ్రంథాన్ని, దైవ గ్రంథాన్ని చదవాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే ఆ వాక్యాన్ని మనకు మరి అర్థమయ్యేటట్లుగా ముడి విప్పి మనకు అర్థం చేసినప్పుడే ఆ వాక్యము మనం గ్రహించగలుగుతామన్నమాట. అర్థమవుతుందండి? ఒకసారి నేను దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు మరి మాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక తల్లిగారు మరి నాతో మాట్లాడుతూ వచ్చారు.
వారు మంచి భక్తి పరురాలు, దేవుని సన్నిధిలో మంచి విశ్వాసంతో సాగుతున్నటువంటి తల్లిగారు. నేను ఆసక్తితో మరి దేవుని సన్నిధికి వెళ్ళటం రావటం చూశారు. మరి వారు నాతో మాట్లాడుతూ వచ్చారు, నాయనా, నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతున్నావు, ఆ గ్రంథాన్ని చదువుతున్నావు, అది నీకు అర్థమవుతుందా అని అడిగారు. లేదండి, చదువుతున్నాను ఆసక్తితో, కానీ గతంలో అనేకమైనటువంటి పుస్తకాలు చదివినప్పుడు అవి ఒక రకంగా ఉండేవి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతుండగా మరి వాక్యము అర్థం కానటువంటి పరిస్థితుల్లో నాకు కనపడుతుందన్నప్పుడు ఆ తల్లిగారు చెప్పారు. ఏమని చెప్పారంటే, మరి దేవుని యొక్క సన్నిధానంలో పరిశుద్ధ గ్రంథము మరి పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి వ్రాయించిన గ్రంథము కనుక నువ్వు చదివేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ముగించిన తర్వాత కూడా ప్రార్థన చేసుకోవాలి. అలాగైతేనే నీకు పరిశుద్ధ గ్రంథము చదవటం సాధ్యమవుతుంది, పరిశుద్ధాత్మ దేవుడే నీకు బయలుపరుస్తారు అని చెప్పినప్పుడు ఆ విధంగా నేను చాలా భారంతో కన్నీటితో ప్రార్థన చేస్తూ ప్రభువుని అడుగుతూ వచ్చాను. ప్రభువా, ఈ గ్రంథము నాకు అర్థమయ్యేటట్టుగా బోధించండి, నాకు నేర్పించండి అని చెప్పి ప్రార్థిస్తున్నప్పుడు గతంలో నేను చేసినటువంటి మరి ఆ పాపాలు, మరి అనేకమైన దోషాలు మరి గ్రంథాన్ని చదవటానికి ఇబ్బందికరంగా ఉన్నాయి అని చెప్పి నాకు అర్థమైంది. అప్పుడు నేను కన్నీటితో ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో అడిగి వేడుకున్నప్పుడు మరి ఆ అడ్డుగా ఉన్నటువంటి ఆ దోషాలు, ఆ అతిక్రమములు, ఆ పాపాలు అన్నీ కూడా నా ప్రభువే మరి నేను కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాటన్నిటిని కూడా ప్రభువే తొలగించేస్తే, ఆ తరువాత నేను దేవుని వాక్యాన్ని ప్రార్థనాపూర్వకంగా చదువుతున్నప్పుడు పరిశుద్ధ గ్రంథము అర్థమయ్యేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడే నాకు బోధించటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయనే చెప్పారు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతాను, నీవు నడవలసినటువంటి మార్గమును నేను నీకు బోధిస్తాను అని చెప్పి ఆయన మరి పరిశుద్ధ గ్రంథములో మాట్లాడుతూ వచ్చారు. మనం గమనించినట్లయితే ఆ మాట 32వ కీర్తన 8వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఏముందంటే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసినటువంటి మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని మరి దేవుని లేఖనం చదివిస్తుంది. అలాగునే మరి దేవుని సన్నిధానములో దేవుని యందు భయభక్తి కలిగి జీవించాలంటే, ఆ భక్తిలో మనం నిలబడాలంటే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, ప్రార్థన చేయాలి. ప్రభు సన్నిధిలో నిత్యము కూడా మనం జీవించే వారముగా మనం ఉన్నప్పుడే దేవుడు మనలను, మన కుటుంబాన్ని భక్తిలో నిలవబెట్టి ఆయన సన్నిధిలో నిత్యము ఆయనను ఆరాధించేటువంటి దైవ ధ్యానములో దేవుడు మనలను, మన బిడ్డల్ని ఉంచి మనల్ని కాపాడి రక్షించేవాడుగా ఉన్నాడు. కాబట్టి దైవ సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డలారా, మరి కుటుంబ ప్రార్థన చేసుకోండి. మరి కుటుంబం అంతా కలిసి దేవునిని ఆరాధించండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు మరి మనం నిత్యము పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో ప్రతిదినము కూడా మరి భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తే దేవుడు మన కుటుంబాల్ని ఆశీర్వదిస్తారు. మరి ఈ మాటలు దేవుడు దీవించి మీ కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించి నీ కృపలో బలపరిచి అయ్యా నాయన, కొర్నేలి ఎలాగైతే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడో అలాగే తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉన్నట్లుగా అయ్యా నాయనా, ఇదిగో మేము మా కుటుంబాలు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు కూడా నీ మాటలకు నాయన లోబడి కుటుంబాలంతా కూడా దేవుని అందులో భయభక్తులు కలిగిన బిడ్డలుగా జీవిస్తూ నీ ఆశీర్వాదాలు మెండుగా పొందుకునే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వందనాలు.